తాజాగా కేంద్ర ప్రభుత్వం బంగారంపై కొన్ని పరిమితులు విధించింది. వెల్లడించిన డబ్బుతో బంగారం కొంటే ఎలాంటి సమస్య ఉండదు. పన్ను మినహాయింపు ఉన్న డబ్బుతో కొన్నా ఇబ్బంది లేదు. ఇంట్లో దాచుకున్న డబ్బుతో బంగారం కొంటే ప్రాబ్లం లేదు. ఇలా కొన్న బంగారం నగలపై ఎలాంటి పన్ను ఉండదు. వారసత్వంగా వచ్చిన బంగారం పైన పన్ను ఉండదు. వివాహమైన మహిళ వద్ద అరకేజీ బంగారం ఉంటే సీజ్ చేయరు. పెళ్లి కాని మహిళ వద్ద 250 గ్రాములు ఉంటే ఎలాంటి సీజు ఉండదు. పురుషుల వద్ద 100 గ్రాముల వరకు బంగారం ఉండవచ్చు. 100 గ్రాముల వరకు బంగారం ఉండవచ్చు. నోట్ల రద్దు అనంతరం కేంద్రం దృష్టి బంగారంపై పడినట్లు పలు వార్తలు ప్రచారం అవుతున్న నేపథ్యంలో ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ బంగారం కొనుగోళ్లపై స్పష్టతనిచ్చారు. వెల్లడించిన డబ్బుతో బంగారం కొంటే ఎలాంటి సమస్య ఉండదని వెల్లడించారు. దాంతోపాటు పన్ను మినహాయింపు ఉన్న డబ్బుతో, ఇంట్లో దాచుకున్న నగదుతో బంగారం కొన్నా ఎలాంటి ఇబ్బంది ఉండదని పేర్కొన్నారు. ఇలా కొనుగోలు చేసిన బంగారంపై, నగలపై ఎలాంటి పన్నును ప్రభుత్వం విధించదని జైట్లీ క్లారిటీ ఇచ్చారు. బంగారంపై నడుస్తున్న ప్రచారం అవాస్తవమని జైట్లీ వెల్లడించారు. అంతేకాక వారసత్వంగా వచ్చిన బంగారం పైన పన్ను ఉండదని తెలిపారు. వివాహమైన మహిళ వద్ద అరకేజీ బంగారం ఉంటే ప్రభుత్వం సీజ్ చేయదు. అదేవిధంగా పెళ్లి కాని మహిళ వద్ద 250 గ్రాముల బంగారం ఉన్నా ఎలాంటి స్వాధీనం ఉండదని అరుణ్ జైట్లీ వివరించారు. పురుషుల వద్ద కూడా 100 గ్రాముల మేర బంగారం ఉండొచ్చని, దీనిపై కూడా ప్రభుత్వం ఎలాంటి అభ్యంతరం చెప్పదని చెప్పారు. పెద్ద నోట్ల రద్దు అనంతరం నల్లకుబేరులు ఇబ్బడి ముబ్బడిగా బంగారం కొనుగోళ్లు చేపట్టిన సంగతి తెలిసిందే. నల్లకుబేరులు బంగారం కొనుగోళ్లు ఎక్కువగా చేపడుతున్నారని, వారికి ఆభరణ దుకాణదారులు సహకరిస్తున్నారని తెలుసుకున్న కేంద్రం వారికి సీరియస్ వార్నింగ్ కూడా ఇచ్చింది. కొనుగోలుదారుల వద్ద పాన్ కార్డు తీసుకోకుండా ఎలాంటి బంగారం విక్రయాలు చేపట్టవద్దని హెచ్చరించింది. అంతేకాక పలు ప్రాంతాల్లోని బంగారం దుకాణాల వద్ద పాన్ కార్డు తీసుకోకుండా ఎలాంటి బంగారం విక్రయాలు చేపట్టవద్దని హెచ్చరించింది. అంతేకాక పలు ప్రాంతాల్లోని బంగారు దుకాణాల్లో ఆదాయపు పన్ను శాఖ రైడ్స్ కూడా నిర్వహించింది. దీంతో ఇటు కొనుగోలుదారుల్లోనూ అటు బంగారం దుకాణాల్లోనూ భయాందోళనలు నెలకొన్నాయి. ప్రస్తుతం బులియన్ మార్కెట్లో బంగారం ధరలు 6 నెలల కనిష్ట స్థాయికి పడిపోయాయి. 10 గ్రాముల బంగారం ధర 28,120 వద్ద ట్రేడ్ అవుతోంది.